రేషన్ కార్డుల అప్డేట్ పై ఫేక్ ప్రచారం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి అంశంలో కేబినెట్ భేటీలో కొత్త నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వము సిద్ధమవుతుందట. కేబినెట్ భేటీలో కొత్త కార్డులపై నిర్ణయం, రేషన్ కార్డుల జారీ విధి విధానాలపై ఆఫీసర్ల కసరత్తు, దరఖాస్తుల స్వీకరణకు వారంలో మీ సేవా పోర్టల్ యాక్టివేట్. రాష్ట్రంలో ఎంతో మంది ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఏ పథకం అమలు కావాలన్నా దానికి ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డును తీసుకుంటున్నారు. అయితే చాలా మందికి రేషన్ కార్డులు లేవు. దీంతో కొన్ని పథకాలకు వారు దూరం అవుతున్నారు. డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 6 వరకు నిర్వహించిన ప్రజాపాలనలో 6 గ్యారంటీలకు ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. అందులో రేషన్ కార్డుల కోసం కూడా చాలా మంది అప్లై చేశారు. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ కొత్త రేషన్ కార్డులను జారీపై కసరత్తు చేస్తుంది. తాజాగా ముఖ్యమంత్రి త్వరలోనే కొత్త రేషన్ కార్డు జారీ చేస్తామని కూడా ప్రకటించారు. కొత్తగా పోర్టల్ ప్రారంభించి కార్డుల యొక్క ప్రక్రియ ప్రారంభించాలని నిర్ణయించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొత్త కార్డులు త్వరలో ఇస్తామని అనౌన్స్ కూడా చేశారు. వచ్చే మంత్రివర్గ సమావేశంలో రేషన్ కార్డుల జారీ సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. ప్రభుత్వ పథకాలు అమలుకు రేషన్ కార్డు తప్పనిసరి. మీ సేవలో మెంబర్ అడిషనల్ పోర్టల్ ద్వారా ఇప్పటి వరకు 11 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిపై కూడా రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కొత్త కార్డులు ఇచ్చే సమయంలోనే మెంబర్ అడిషన్ పై కూడా రిలేషన్ కుటుంబానికి సంబంధించినటువంటి సమాచారం, ఈ రెండు ప్రక్రియలు పూర్తి చేస్తే రేషన్ కార్డుల సమస్య దాదాపు కొలికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పథకాలు అమలుకు రేషన్ కార్డులు తప్పనిసరి చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. రేషన్ కార్డులు పొందేందుకు భారీ సంఖ్యలో దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్న వేళ విధి విధానాలు ఖరారుపైనే అధికారులు కసరత్తు చేస్తా ఉన్నారు. రేషన్ కార్డు కోసం చాలా మంది పేదలు ఎదురు చూస్తా ఉన్నారు. దాదాపు తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా రేషన్ కార్డుల ప్రక్రియ రాలేదు. రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో అనేక మంది పేదలకు రేషన్ కార్డులు లేవు. అనేక మంది కొత్తగా వివాహమైనటువంటి వారికి రేషన్ కార్డులో స్థానం లేకపోవడం, వారి యొక్క పేర్లు కూడా లేనటువంటి పరిస్థితి, ప్రత్యేకంగా కుటుంబాలు ఏర్పాటు చేసుకున్నటువంటి వారికి కూడా పేదలకు రేషన్ కార్డులు లేకపోవడం, అనేక అన్ని సంక్షేమ పథకాలకు కూడా రేషన్ కార్డు కంపల్సరీ లింకు అడుగుతుండడం లేకపోవడంతో సంక్షేమ పథకాలకు కూడా దూరం అవుతున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డులు పేదలకు, అర్హులైనటువంటి పేదలకు, అనర్హులకు ఇప్పటికే చాలా ఉన్నాయి. వాటన్నిటి కూడా తొలగించే ప్రక్రియ అయితే ఏ ప్రభుత్వం చేయలేకపోతుంది. కొంతమేరకే చేస్తా ఉన్నారు. అనేక మంది అనర్హులకు కూడా ఇప్పటికీ రేషన్ కార్డులు ఉన్నాయి. కానీ అర్హులకు ఇప్పటివరకు కూడా రేషన్ కార్డులే లేకుండా దశాబ్దాల కొల్లి వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తా ఉన్నారు. వారికి వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా చేస్తుంది. మరి చేస్తుందా, ఎప్పటివరకు చేస్తుందా అనేది ఎదురు చూస్తా ఉన్నారు. రేషన్ కార్డులో ఆడిట్ ఆప్షన్ ప్రచారం ఫేక్. ఇక రేషన్ కార్డులో ఆడిట్ చేస్తా ఉన్నామంటూ చేస్తున్నటువంటి ప్రచారం ఫేక్ అని చెప్తా ఉంది. రేషన్ కార్డులో పేర్ల మార్పునకు ప్రభుత్వం అవకాశం కల్పించిందంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. మీ సేవా కేంద్రాల్లో ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ మొదలైందని, పిల్లల పేర్లు కొత్తగా పెళ్లైనటువంటి వారి తమ పేర్ల నమోదుకు దరఖాస్తు చేసుకోవచ్చనే వార్తలు వాట్సాప్లో చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై స్పందించినటువంటి సివిల్ సప్లై శాఖ అధికారులు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా ఫేక్ అని తేల్చి చెప్పారు. దీన్ని ఎవరు నమ్మవద్దని సూచించారు. రేషన్ కార్డులో సవరణలు, పేర్ల నమోదుకు ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక ఉత్తర్వులు రాలేదని పౌర సరఫరా శాఖ అధికారులు తెలపడం జరిగింది. అంటే ఈ ఫేక్ ప్రచారం, ఈ మీ సేవలో వీళ్ళంతా కూడా ఫేక్ ప్రచారం చేసి ఈ విధంగా లబ్ధి పొందే అవకాశాలు ఎక్కువగా ప్రచారం చేస్తా ఉన్నారు. దాన్ని నమ్మొద్దని చెప్తా ఉన్నారు. సివిల్ సప్లై 10 లక్షల ఫ్యామిలీస్ అప్లై చేస్తాయని అంచనా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 90 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో 55 లక్షలు కేంద్ర ప్రభుత్వం జారీ చేసిందేనని, రాష్ట్ర ప్రభుత్వ కార్డులు 35 లక్షలు. కొత్త కార్డుల కోసం పోర్టల్ ఓపెన్ చేస్తే మరో 10 లక్షల కుటుంబాల నుంచి దరఖాస్తులు వస్తాయని పౌర సరఫరా శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో బీపీఎల్ కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని, ఇప్పుడు రాష్ట్ర సర్కార్ కోటాలో ఉన్న రేషన్ కార్డులు సెంట్రల్ కోటాలోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. కానీ కేంద్రం నుంచి ఇంతవరకు ఎలాంటి స్పందన రాలేదు. దీనిపై ఏం చేయాలన్న దానిపై ప్రయత్నంలో ఆలోచిస్తుంది. ఆహార భద్రతా కార్డుల స్థానంలో కొత్త కార్డులను జారీ చేయాలని ప్రభుత్వం డిసిషన్ తీసుకుంది. ఈ ప్రక్రియ కోసం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేస్తుంది. కాగా కొత్త కార్డుల మంజూరుపై కేబినెట్ భేటీలో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వారం రోజుల్లో దరఖాస్తుల స్వీకరణకు సంబంధించిన లింక్ కూడా మీ సేవలో యాక్టివేట్ అవుతుందనే సమాచారాన్ని కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఇది రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటిది. ఈ ఫేక్ గా సోషల్ మీడియాలో వచ్చినటువంటి వాటిని ఎవరు కూడా నమ్మొద్దని అధికారులు చెప్తా ఉన్నారు.